నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, సాధారణంగా లివర్ సమస్యల చుట్టూ చాలా రకాల అపోహలు ఉంటూ ఉంటాయి.
అయ్యా,
అసలు లివర్ సమస్యలు ఎవరికి వస్తాయి, ఓన్లీ తాగే వాళ్ళకే వస్తాయని కొంతమంది అనుకుంటూ ఉంటారు, లేదంటే చెడు ఆహారం ఎక్కువ తీసుకున్న వాళ్ళకి వస్తుందని, ఇలా రకరకాల అపోహలు ఉన్నాయి కదా.
అవునమ్మా, అవునమ్మా,
దానికి సంబంధించి ఈ రోజు కాస్త అవగాహన మీరు అందిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగానమ్మా.
లివర్ సమస్యలు కేవలం ఆల్కహాల్ తాగే వాళ్ళకి మాత్రమే వస్తాయి అని అంటూ ఉంటారు.
అవునమ్మా, అనేక రకాల జబ్బులు లివర్కి ఆల్కహాల్ ముట్టుకోని వాళ్ళు కూడా రావటం ప్రపంచవ్యాప్తంగా ఉంది.
ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
ఇది కేవలం అపోహ మాత్రమే.
ఓకే. ఇక లివర్ జబ్బులు అన్నవి ఒక వయసు పైబడిన వారికి మాత్రమే వస్తాయి, బాగా ఓల్డ్ ఏజ్లో వస్తాయి అని అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా, ఇది పూర్వం రోజుల్లో కరెక్ట్ అమ్మా, ఈ రోజుల్లో ఇది అసత్యం అమ్మా.
ఇందులో నిజం ఉందండి?
ఎందుకంటే చెడగొట్టడం అనేది ఈ వయసు ఆ వయసు అని లేదు, ఈ వృత్తి ఆ వృత్తి అని లేదు, ఆడా మొగ అని లేదు, అందరూ చెడగొడుతున్నారు.
లేదు. అవును.
అందుకని అసలు fatty liver అనేది టీనేజ్ పిల్లలకు వచ్చేస్తున్నది. fatty liver కూడా లివర్కి ట్రబులే, కాకపోతే అదేంత మూల పడేసేంత జబ్బు కాదు, కానీ తను చేయవలసిన పని సమర్థవంతంగా చేయకుండా కొవ్వు పెరిగిపోతే బద్ధకం వచ్చి పాపం ఇబ్బంది పడుతూ ఉంటుంది.
అవును,
లివర్ సంబంధమైన రకరకాల క్రానిక్ డిసీజెస్ ఇవన్నీ వయసుతో సంబంధం లేకుండా కూడా ఇప్పుడు వచ్చేస్తున్నాయి.
వస్తుంది,
ఇప్పుడు కొంతమంది ఇండియాలో అయితే బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ మొత్తం 4 ట్రిప్పులు తాగటమే చేసేవాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళకి 25-30 ఏళ్ళకే లివర్ చెడిపోతుంది.
చెడిపోతుంది.
ఇక కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఎంతమంది లివర్ పెరిగిపోయి బొజ్జ ఉబ్బిపోయి అంత ఎసైటిస్ వచ్చేసి ఎంత అవస్థ పడుతుంటారు పాపం.
ఇంత కష్టపడుతున్నా కూడా
అంతే. పూర్వం రోజుల్లో తాగటం ఎప్పుడన్నా తాగితే అప్పుడప్పుడు తాగేవారు, ఏదైనా ఉంటే కాస్త కళ్ళు, ఎప్పుడన్నా ఉంటే రేరుగా సారాయి, తక్కువ మంది తాగేవారు.
తక్కువ మంది తాగేవారు
అలాంటిది ఇప్పుడు తాగకపోతే వీడికి ఏదో లోపం ఉండి ఉంటుంది, లేకపోతే ఎందుకు తాగట్లేదు వీడు అని ఆలోచించాల్సి వస్తుంది.
<laughs> వస్తుంది.
అందుకని ఇది ఈ రోజుల్లో సత్యం కాదమ్మా, అసత్యమే.
ఇప్పుడు మీరు fatty liver గురించి చెప్పారు కదా డాక్టర్ గారు, చాలా ఎక్కువ మంది పిల్లలకి వస్తుంది అని చెప్పి. మరి fatty liver సమస్య అనేది ఎక్కువ ఫ్యాట్స్ తినడం వల్ల వస్తుంది అని కూడా అంటూ ఉంటారు కదా.
ఇది అనుకుంటున్నారమ్మా ఈ మధ్య, అది కరెక్ట్ కాదు. అసలు మనిషి ఎక్కువ తినేది నూనె నెయ్యి కాదు, ఎక్కువ మొత్తంలో వెళ్ళి ఎక్కువ కొవ్వు తయారయ్యేది అన్నాల వల్ల.
పిండి పదార్థాల వల్ల.
పైగా పాలిష్ పట్టిన తెల్లటి బియ్యం, తెల్లటి రవ్వ, తెల్లటి పిండ్లు, అసలు ఇట్లా కొవ్వులు సున్నా. అసలు ఇవన్నీ fatty liver రావటానికి కారణం.
ఓకే,
అంటే మనం కొవ్వులు తింటేనే కొవ్వులు శరీరంలోకి వెళతాయి అనుకుంటే పొరపాటు. పిండి పదార్థాలు ఎక్కువైతే ఇవి కూడా కొవ్వులుగానే మారతాయి అని తెలియదు జనానికి. పంచదార ఎక్కువైతే కొవ్వుగా మారిపోతుంది, ఫ్రూట్స్ ఎక్కువైనా కొవ్వులుగా మారిపోతాయి.
మారిపోతుంది.
మామిడి పళ్ళు పండు నేను పొద్దున అర డజను, మధ్యాహ్నం అర డజన్, రాత్రికి అర డజన్ తింటే, అలాగే ఇంకా అరటిపళ్ళు బాగా ఉన్నాయి మాగిపోతున్నాయని ఎక్కువ అరటిపళ్ళు తినేశారనుకోండి, ఇవి ఎక్కువైనా కొవ్వుగా మారిపోతాయి.
ఆహారం ఏదైనా ఎక్కువైతే అదే కొవ్వుగా మారుతుంది. ఆ కొవ్వెళ్ళి లివర్ కణాల్లో పేరుకుంటే లివర్ కణాలు కొవ్వు బట్టి ఉబ్బుతాయి. అది ఉబ్బితే లివర్ సైజు పెరుగుతుంది. దాని సైజు పెరిగితే fatty liver, enlarged liver, ఇంకా కొవ్వు ఎక్కువైపోయి గట్టి పడిపోతే హార్డ్ అండ్ లివర్.
అవును.
ఇలాంటి జబ్బులన్నీ నూనె నెయ్యి తినని వారికి కూడా వస్తాయి.
డాక్టర్ గారు, మరి ఇప్పుడు షుగర్ వ్యాధి అనేది ఎక్కువైపోయింది కదా, కేవలం ప్యాంక్రియాస్ పనిచేయకపోతేనే షుగర్ వ్యాధి వస్తుంది అని అనుకుంటున్నారు కదా, మరి షుగర్ వ్యాధికి లివర్కి ఏమైనా సంబంధం ఉందండి?
చాలామందికి రక్తములో చక్కెరని నియంత్రించేది ప్యాంక్రియాస్ గ్రంథి ఉత్పత్తి చేసే ఇన్సులిన్ మాత్రమే అనుకుంటారు. రక్తములో ఉన్న చక్కెరని కణము లోపలికి వెళ్ళటానికి పాత్ర మాత్రమే ఇన్సులిన్ పోషిస్తూ ఉంటుంది. అది ప్యాంక్రియాస్ చేసే డ్యూటీ.
ఓకే.
అసలు మనం తిన్న ఆహారం చక్కెరగా మారాక ఫస్ట్ బ్లడ్లోకి వెళ్ళటానికి ముందు లివర్లోకి వెళితే కదా.
అవును.
అందుకని మనం తీసుకున్న ఆహారంలో ఉన్న చక్కెర మొత్తం ఒక్కసారే రక్తంలోకి వెళ్ళిపోతే, ఒక్కరోజు ఇంత స్వీట్ ఎక్కువ తింటేనే పిల్లలు కూడా షుగర్ ఎక్కువైపోవాలి. మరి ఎందుకు ఎక్కువ అవ్వట్లేదు ఆరోగ్యవంతులకి? ఈ చక్కెర అంతా ఫస్ట్ ప్రేగుల నుంచి లివర్లోకి వెళుతుంది. లివర్ ఏం చేస్తుంది? ఈ గ్లూకోజ్ అంతటిని తను దాచుకుని బ్లడ్లోకి ఎంత వదలాలో, పరగడుపునైతే 110 లోపు వదలాలి, భోంచేసిన తర్వాత 160 లోపు వదలాలి. అంతే గ్లూకోజ్ను వదిలి మిగతా గ్లూకోజ్ అంతా తను హ్యాండిల్ చేయటం వల్ల రక్తంలో చక్కెర పెరగకుండా మనందరం హాయిగా ఉంటున్నాం.
పెరగకుండా వస్తుంది.
అదే లివర్ చెడిపోయింది అనుకోండి, ఈ గ్లూకోజ్ రెగ్యులేషన్ అంటే గ్లూకోజ్ మెటబాలిజాన్ని లివర్ చేయకపోతే వెంటనే షుగర్ వచ్చేస్తుంది. అందుకని అలాంటి సర్వీస్ ఎప్పుడు లివర్ ఇవ్వబట్టే మనం ఇంత హాయిగా తినగలుగుతున్నాం, స్వీట్లు ఎంజాయ్ చేయగలుగుతాం.
ఇప్పుడు కేవలం ప్యాంక్రియాస్ చెడిపోతేనే diabetes వస్తుందని అనుకునే వారందరికీ మంచి కనువిప్పు కలిగించారు మీరు.
అవును,
ఇలాగ చాలా మంది గుండె జబ్బులకి లివర్ సమస్యలకి అసలు సంబంధం లేదని అనుకుంటున్నారు. మన శరీరంలో ప్రతిదీ ఇంటర్లింక్ అయి ఉంటుంది కదా, మరి ఆ లింక్ ఏంటో చెప్తారా?
అవునమ్మా. సహజంగానండి మనం తీసుకున్న ఆహార పదార్థాల్లో పిండి పదార్థాలు, కొవ్వులు, మాంసకృతులు ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ జీర్ణమయ్యాక ఫస్ట్ లివర్కి వెళతాయి. ఈ కొవ్వుల్ని హ్యాండిల్ చేసేదే లివరు.
ఓకే.
ఈ కొలెస్ట్రాల్ తయారీ రెగ్యులేషన్ అంతా చేసేది లివరే. మనం తీసుకునే ఆహారాల్లో పీచు పదార్థాలు, మాంసకృతులు కూడా బాగా ఉంటే అప్పుడు లివర్ ఏం చేస్తుంది? ఈ కొవ్వులన్నిటికీ ఈ ప్రోటీన్ అటాచ్ చేసి ఎక్కువ లైపోప్రోటీన్స్ని తయారు చేసి ఈ కొవ్వులకి తొడుగులాగా తొడిగేస్తుంది. ఈ లైపోప్రోటీన్స్ని తయారు చేసేది లివరే.
ఓకే.
లైపోప్రోటీన్స్ ఫుడ్లో ఉండవు. మనం తీసుకున్న మాంసకృతుల నుంచి లివర్ లైపోప్రోటీన్స్ తయారు చేసేసి ఆ కొవ్వులు నూనె పదార్థాలు కదా, నూనె రక్తంలో కలవదు. మరి కొవ్వులు రక్తంలో కలవాలి కదా, మరి కలిస్తే ప్రయాణం చేయలేవు, తేలిపోతాయి. అందుకని ఈ కొవ్వులు నూనెలో కలిపి ప్రయాణం చేయించడం కొరకు ఆ కొవ్వుల పైన ప్రోటీన్ తొడుగు తొడిగేస్తుంది. అప్పుడేమవుతుంది? పైన ప్రోటీన్ తొడుగు నీళ్ళల్లో కలిసిపోయినట్టు రక్తంలో కలిసిపోయి వెళ్ళిపోతుంది అనమాట.
అందుకని ఈ ప్రోటీన్ తొడుగులు తొడిగే పద్ధతిని బట్టి గుండె ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. Triglycerides, LDL cholesterol, HDL cholesterol వీటన్నిటినీ తయారు చేసేది లివరే. అందుకని మనకి ఈ రెగ్యులేషన్ అంతా చేయటం వల్లే గుండె ఆరోగ్యంగా ఉండటమా, రెగ్యులేట్ సరిగ్గా చేయకపోతే గుండె ఫెయిల్ అవ్వటం అనేది ఆధారపడి ఉంటుంది. అందుకని లివర్ బాగా పనిచేస్తే, మంచిగా హ్యాండిల్ చేస్తే గుండె ఆరోగ్యం బాగుంటుంది.
ఓకే.
అది సరిగ్గా చేయదనుకోండి ఇంకా తొందరగా గుండెకు మూడుతుంది.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ఈ లివర్కి సంబంధించిన వ్యాధులు అన్నవి రకరకాల పేర్లతో చాలా వింతగా ఉంటూ ఉంటాయి. మరి ఒక్కసారి వచ్చితే కనుక లివర్ వ్యాధులన్నీ కూడా చాలా వరకు తగ్గవు అని చెప్తూ ఉంటారు. కానీ మనమేమో ప్రకృతి వైద్య విధానంలో ప్రతిదాన్ని రివర్స్ చేసుకోవచ్చు అని చెప్తున్నాం కదా.
అవునమ్మా.
మరి లివర్కి సంబంధించిన ప్రతి జబ్బుని కూడా మళ్ళీ యథాస్థితికి తీసుకురావచ్చా లివర్ని?
100కి 90% జబ్బుల్ని వెనక్కి తీసుకురావచ్చమ్మా. ఒక్క లివర్ సిర్రోసిస్, లివర్ క్యాన్సర్ వచ్చి డ్యామేజ్ అయిన లివర్ మాత్రం ఎంత పర్సంటేజ్ సిర్రోసిస్ వచ్చి గట్టి పడిపోయిందో అది మాత్రం తిరిగి రివర్స్ అవ్వదు.
ఓకే.
క్యాన్సర్ వచ్చి ఆ భాగం చెడిపోయింది అనుకోండి, అంతవరకు రివర్స్ అవ్వదు. మిగతా లివర్ని మనం పాడు చేసుకోకుండా అట్టు పెట్టుకుంటే, దానికి మంచి ఫుడ్ పెట్టి ఉప్పు నూనె తగలకుండా పెట్టేస్తే అది మళ్ళీ మన శేష జీవితాన్ని హాయిగా స్మూత్గా సాఫీగా సాగించుకోవడానికి సహాయపడుతుంది.
హెల్ప్ చేస్తుంది.
అంతేగాని మిగతా fatty liver, enlarged liver, hard and liver, లివర్కి వచ్చే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే కామెర్లు, లేకపోతే లివర్ సెల్స్ రప్చర్ అయిపోయి SGPT SGOT పెరిగిన ఇవన్నీ నార్మల్ అయిపోతాయి మనం మారితే చాలు.
ఓకే.
అట్లాంటి 1-2 తప్ప అన్నిటినీ రివర్స్ చేసుకునే మెకానిజం లివర్కు ఉంది.
మరి డాక్టర్ గారు, లివర్ అనేది నిరంతరం పనిచేసే కర్మాగారం అని అంటూ ఉంటాం కదా.
అవునమ్మా.
అందుకని లివర్కి ఏదైనా జబ్బు వస్తే కనుక ఫస్ట్ తెలిసేది మనకి, ఫస్ట్ లివర్ సమస్యలు బయటపడతాయి అని అనుకుంటారు కదా. అందులో ఏమైనా నిజం ఉందండి?
అంటే తిన్నయన్నీ ఫస్ట్ లివర్కి వెళ్తున్నది కాబట్టి ముందు ఏదొచ్చినా లివర్కి వెంటనే తెలుస్తుంది.
వెంటనే తెలుస్తుంది.
అసలు అన్నిటికంటే లాస్ట్కి తెలిసేది లివర్ జబ్బులే.
ఓ ఓకే.
మిగతా అవయవాలకి ఏ ట్రబుల్ వచ్చినా వెంటనే తెలుస్తాయి, కానీ లివర్కి వచ్చిన జబ్బులు సంవత్సరాలు గడిచినా తెలియదు. ఇప్పుడు చాలామందికి fatty liver ఉంటుంది, అసలు ఏ లక్షణాలు తెలియవు. ఎన్లార్జ్ అవుతుంది, ఏ లక్షణాలు తెలియవు. ఊరికే కామెర్లు వచ్చినప్పుడు కాస్త యూరిన్ పచ్చగా, కళ్ళు పచ్చగా ఉంటాయి కాబట్టి కనపడుతుంది తప్ప అసలు మిగతావేమి ఆ లివర్ హార్డ్ అయినా కూడా తెలియదు అసలు మనకి. ఇట్లా చాలా రకాల సమస్యలు అసలు ఏమీ తెలియవు.
తెలియదు.
బాగా ఎప్పుడో ఇక శృతి మించినప్పుడు తను హ్యాండిల్ చేయలేక ఇక నా వల్ల కాదు మొర్రో. ఇప్పుడు ఆడవాళ్ళు చూడండి ఎన్ని బాధలు అన్నా పైకి ఏం కనపడకుండా అన్ని చేసుకుంటానుంటారు పాపం. ఇక శృతి మించి వల్ల కానప్పుడు నా వల్ల కాదు బాబు, ఇక నేను చేయలేను, నేను పడుకుంటున్నాను అప్పుడు అంటారు.
ఇంకా ఒక్కరోజు బయటపడతాం.
లివర్ అట్లాంటి ఇంట్లో ఆడవారు లాంటిది అనమాట.
విన్నారు కదండి. మరి లివర్ మనకి ఇంత సహాయం చేస్తుంది కాబట్టి డాక్టర్ గారు ఎప్పుడూ చెప్పేటట్టు దానికి మనం ఏం సహాయం చేస్తున్నాం అనే విషయాన్ని కాస్త గుర్తుపెట్టుకుని మరి లివర్కి మంచి ఆహారాన్ని అందిస్తే గనక మంచి అలవాట్లు కూడా మనం పెంపొందించుకుంటే ఎన్నో రకాలుగా మనకి లివర్ సహాయపడుతుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి మీరందరూ కూడా తినే ఆహారాన్ని కాస్త ఆలోచించి తింటే మంచిది.